Sudigali Sudheer, Ram Prasad, getup Seenu వీళ్ల కాంబినేషన్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Jabardasthలో బెస్ట్ స్కిట్ వీళ్లదే. వీళ్ల స్కిట్లు అంటే మనకే కాదు, రోజాకి నాగబాబుకి కూడా చాలా ఇష్టం. అలాంటిది ఇప్పుడు ఈ బెస్ట్ స్కిట్ టీం jabardast జడ్జిలకే షాక్ ఇచ్చింది. సుధీర్, ram prasad, సీను వేసిన స్కిట్కి నాగబాబు, రోజా చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అసలు ఏం చేశారు? ఈ స్కిట్లో ఏముంది? అసలు మీ ప్రాబ్లం ఏంటి? ఈ మధ్య మీకు పొగరు, అహంకారం చాలా పెరిగింది అని నాగబాబు సీరియస్ అయ్యారు. ఇక రోజా విషయానికొస్తే, ఏంటి సుధీర్, ఈ స్కిట్లు తప్ప ఇంకేం రావా? ఎప్పుడు చూసినా అమ్మాయిలకి లవ్ లెటర్ ఇవ్వడాలు, లేకపోతే వాళ్ళ అమ్మకి ఇవ్వడాలు ఇంతేనా అని రోజా ఫైర్ అయ్యారు. వెంటనే getup seenu మాట్లాడుతూ ఎలా చేయాలో మీరు చెప్పండి మేడం అనడంతో మళ్లీ నాగబాబు ఫైర్ అయ్యారు. మీరు చేయండి అంటామేంటని కలజేసుకున్నారు. ఈలోపు ram prasad ఇన్వాల్వ్ అయ్యి, శ్రీను యాంకరింగ్ చేయడం కాదు, వచ్చి నువ్వు చెయ్యి అని నాగబాబుని ఇండైరెక్ట్గా కౌంటర్ వేయడంతో నాగబాబుకి చిర్రెత్తుకొచ్చింది. ram prasad, ఏంటి నువ్వు వాళ్ళతో మాట్లాడుతావు? ఏంటి ఇష్యూ చేయాలనుకుంటున్నారా? బాగో చెప్తున్నా, ముందు మీరు సెట్లోంచి పక్కకు పోండి, అవుట్ ఆఫ్ my set అని దారుణంగా తిట్టేశారు నాగబాబు. ఇక రోజాకు కూడా చిర్రెత్తుకొచ్చి ఏది ఆ స్కిట్టే లైవ్ నేను చూపిస్తా అని చెప్పి కౌంటర్ ఇచ్చారు. అయితే ఇదంతా జస్ట్ టీఆర్పీ రేటింగ్స్ కోసమని కొందరు అంటుంటే, లేదు నిజమని మరికొందరు అంటున్నారు. కానీ గొడవలకి సుధీర్ టీం బాగా హట్టయ్యారట. jabardast నుంచి తప్పుకోవాలని చూస్తున్నారట. ఇన్ని రోజులు నవ్వించిన మేము ఒక్కసారి స్కిట్ బాగా చేయలేదని ఇలా అవమానించడం సరికాదని అభిప్రాయపడుతున్నారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.